Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా రాగులతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. మిగతా ఇడ్లీ దోశల కంటే కూడా ఇవి హెల్త్కి చాలా మంచివి. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ అనేవి మన బాడీకి చేరవు దీనివల్ల. పైగా హెల్త్కి ఎన్నో విధాలుగా మంచి చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది వీటికి. మనం రైస్ అనేది అస్సలు యూజ్ చేయం దీంట్లో. సో రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశల కంటే కూడా ఇవి చాలా మంచివి. వీటిని రాగులతో తయారు చేస్తాం కాబట్టి ముఖ్యంగా దీంట్లోని కాల్షియం అనేది మన బోన్స్కి చాలా మంచిది అనమాట.
బట్ గలీజ్ అనిపిస్తుంది.
సో ఈ రాగి దోశను తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో రెండు కప్పుల వరకు రాగులు తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సేమ్ క్వాంటిటీ. తర్వాత ఒక స్పూను మనము మెంతులు వేసుకోవాలి. ఇవి అటుకులు తర్వాత వేసుకోవాలన్నమాట. సో వీటిని అయితే ఫస్ట్ మనం నానబెట్టేసుకోవాలి. మంచిగా కడిగేసేయాలి. ఇంకా శుభ్రంగా కడిగేసి అవి ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మనం నానబెట్టాలన్నమాట. ఎందుకంటే రాగులు నానడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకని వాటిని సపరేట్గా కూడా నానబెట్టచ్చు. నేను ఒకటేసారి నానబెట్టిన దోశలకే కాబట్టి, ఇడ్లీల కంటే ప్రాసెస్ వేరే ఉంటుంది అనమాట. సో చూసినారా, కడిగేసి మంచిగా నానబెట్టేసాను. ఈ అటుకులని తర్వాత నానబెడతాను. ఇక్కడైతే ఒక ఎయిట్ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా నానిపోయినాయి అనమాట. మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసేయాలి. స్మెల్ అనేది ఉంటుంది మినపప్పుకి. సో మంచిగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకోవాలి అటుకులు. చూస్తున్నారు కదా, వీటిని నేను ముందే నానబెట్టేసినాను. సో తర్వాత మనం ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండర్లో పట్టించుకున్నా పర్వాలేదు, ఇంట్లోనే మిక్సీలో మనం ఇట్లా చేసేసుకోవచ్చు. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ నానబెట్టిన అటుకులు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి మొత్తం బ్యాటర్ అంతా. ఈ రాగులు అనేది పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా మంచిదన్నమాట. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బలహీనంగా ఉన్న పిల్లలు కూడా కొంచెం బలంగా తయారవుతారు.
రేపు మళ్ళీ దోశ చేసేద్దా.
అండ్ ఎముకలకు కూడా చాలా మంచిది. పాల కంటే ఎక్కువ కాల్షియం ఇందులో ఉంటుంది కాబట్టి దీనివల్ల మన బాడీకి సరిపడా కాల్షియం అందుతుందన్నమాట. కాల్షియంతో పాటు ఐరన్, ప్రోటీన్, ఫైబర్, ఫాస్ఫరస్ ఉంటాయి. ఇంకా వీటిని తీసుకోవడం వల్ల బరువు కూడా తగ్గుతారనమాట. సో చూస్తున్నారు కదా, పిండి మొత్తం మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ ఇట్లా ఫర్మెంట్ కావడానికి పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా పొంగి ఉంటుందన్నమాట. బ్యాటర్ అనేది మంచిగా అట్లా ఫర్మెంట్ అయిపోతే మనకి అట్లా పొంగుతుంది. సో దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పిండి చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. ఇంకా దోశలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. దీంట్లో బియ్యం అనేది మనం అస్సలు యాడ్ చేయలేదు. క్రిస్పీగా రావేమో అనుకుంటారు కానీ క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు ఈ దోశ బ్యాటర్తో. సో ప్యాన్ పైన మనం కొద్దిగా అట్లా దోశ బ్యాటర్ వేసేసుకొని, ఇది ఫస్ట్ దోశ మనకి మెత్తగా రావాలంటే నార్మల్గా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ దోశను కాల్చేసుకొని ఇంకోవైపు మనం టర్న్ చేసి దాన్ని కాల్చినామంటే అది మెత్తగా వస్తుంది అనమాట. మనకు క్రిస్పీగా కావాలనుకోండి, మనం సిమ్లోనే పెట్టేసి ఒక ఐదు నిమిషాలు తర్వాత దాన్ని తీసుకుంటే అది కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకా మనకు నచ్చినట్టుగా దోశలు చేసేసుకోవచ్చు, నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇంకా గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బాడీలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది అనమాట. మలబద్ధకం, కడుపుబ్బరం సమస్యలు కూడా దూరం చేస్తుంది. సో ఎంతో హెల్దీ అయిన ఈ రాగి దోశ రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.